Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు వీడియోలో మట్టితో చిన్ని వినాయక విగ్రహాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు. చాలా ఈజీగా, అసలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కొచ్చే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మల కన్నా ఇంట్లో ఈ విధంగా మట్టి గణపతిని చేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. దీనికోసం ముందుగా మట్టిని శుభ్రం చేసుకోవాలి. మట్టిలో చిన్న చిన్న రాళ్ళు కానీ పుల్లలు కానీ ఉంటే ఏమీ లేకుండా తీసేసి కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. బేస్ కోసం నేను మట్టిని రౌండ్ బాల్లా చేసి తీసుకుంటున్నాను. కొంచెం ఎత్తుగా పెడితే గణేష్ విగ్రహం కొంచెం పెద్దగా వస్తుంది కదా, అందుకోసమని బాడీ కోసం వచ్చేసి కోన్ షేప్లో చేస్తున్నాను. బాడీ పార్ట్ వచ్చి కోన్ షేప్లో చేసుకోవాలి. ఇవి రెండు బేస్ కోసం తీసుకున్నవి. ఈ కోన్ షేప్ తీసుకుందేమో బాడీ కోసం. లెగ్స్ కోసం కూడా రెండు సమాన బాల్స్లో తీసుకుని మట్టిని ఈ విధంగా కోన్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెండు ఈక్వల్గా చేస్తేనే మనకి చేయడానికి బొమ్మ చేసేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది. అలాగే రెండు చేతుల కోసం కూడా రెండు సమానంగా మట్టి బాల్స్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తల, తొండానికి, చెవులకి అన్నిటి సపరేట్ సపరేట్గా చేసుకున్న తర్వాత మట్టిని ఈ విధంగా క్రాక్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఎంత క్రాక్స్ లేకుండా కలిపినా క్రాక్స్ వస్తాయి. వాటర్తో మనం చేతితో ఇలా అద్దుకోవాలి. బేస్ కోసం నేను ఒక స్టీల్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి మట్టిని దాంట్లో సెట్ చేస్తున్నాను. దానిపైన ఇంకో స్టెప్ కోసం ఇంకో చిన్న ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి దాంట్లో కూడా ఈ విధంగా ప్రెస్ చేసి చాకుతో అనేసి ఈ విధంగా తిరిగేసి తీసేస్తే మనకి రౌండ్ బేస్ అనేది వస్తుంది. ఈ క్రాక్స్ ఏమీ లేకుండా కొంచెం చేతితో వాటర్ తడిపేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే క్రాక్స్ అనేవి పోతాయి. పెద్ద రౌండ్ షేప్ మీద చిన్నగా చేసాం కదా, అది ఇన్సర్ట్ చేసి క్రాక్స్ అన్నింటినీ ఏళ్ళతో వాటర్ తడుపుకుంటా ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్టయితే అంటేసి క్రాక్స్ అన్నీ కనిపించకుండా ఉంటాయి. కోన్ షేప్ చేసుకోవాలి బాడీ షేప్ కోసం. ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకొని లెగ్స్ కూడా చేసుకుందాము. లెగ్స్ చేయడం కోసం మన దగ్గర కోన్ షేపు స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్లో ఇన్సెట్ చేసి మట్టిని ఈజీగా తీసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా స్పూన్ తీసుకొని స్పూన్లో ఇన్సెట్ చేశాను. ఆ కాలు అలా బెండ్ అయినట్టు వస్తుంది కదా, ఈ విధంగా అటాచ్ చేసి కొంచెంగా ప్రెస్ చేసి వాటర్ తడుపుకొని వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసామంటే స్టిక్ అయిపోతుంది.
అదేవిధంగా అటుపక్క కూడా ఇంకో కాళ్ళని కూడా అటాచ్ చేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్పూన్ లేకపోతే లైట్గా కోన్ షేప్ చేసుకుని ప్రెస్ చేసి లెగ్స్ అటాచ్ చేసుకోవచ్చు. చూడండి, ఒకటి స్పూన్తో చూపించాను, ఒకటి డైరెక్ట్గా కోన్ షేప్ చేసి అటాచ్ చేసి చూపించాను. ఆ లెగ్ కొంచెం స్టేజ్ ఫస్ట్ స్టెప్ మీదకి, రెండో లెగ్ కిందకి వచ్చేలా పెట్టాను, చూడడానికి బాగుంటుంది. కాళ్ళ కోసం కొంచెం పాదాల దగ్గర ఇలా ఉంచినట్టయితే వంచేసి వాటర్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసేస్తే మనకి కాల్ షేప్ వచ్చేస్తుంది. చెస్ట్ పార్ట్ కోసం కొంచెం చిన్నది బేస్ తీసుకొని ఫ్లాట్గా ప్రెస్ చేసి తీసుకుంటున్నాను. పొట్ట కన్నా కొంచెం చెస్ట్ కొంచెం ఎత్తుగా ఉంటుంది కాబట్టి చిన్న ముక్కని అటాచ్ చేసుకున్నాను. ఈ యాక్టివిటీలో పిల్లలు భాగం చేస్తే పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. హ్యాండ్స్ని కూడా అటాచ్ చేసుకుందాము. ఒకటి మనకి అభయహస్తం ఇస్తున్నట్టుగా, మనం బ్లెస్సింగ్ చేస్తున్నట్టుగా హ్యాండ్ని ఈ విధంగా ప్రెస్ చేసి కొంచెం జస్ట్ కొంచెం ఇలా బెండ్ చేసి వాటర్ పెట్టేసి పెట్టేయడమేను. ఇంకో చేతిలో ఉండ్రాయి పెట్టడం కోసం చేతిని ఇలా ఈ విధంగా పైకి వచ్చేలాగా కొంచెం వాటర్ వేసి ప్రెస్ చేసి అటాచ్ చేశాను. ఇప్పుడు తలని అటాచ్ చేసుకుందాం. రౌండ్ బాల్లా చేసి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. తొండం కోసం కోన్ షేప్లో మట్టిని ప్రెస్ చేసి తీసుకోవాలి. మీ దగ్గర స్పూన్ అవైలబిలిటీ ఉంటే స్పూన్ అయినా ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా తొండాన్ని అటాచ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ప్రెస్ చేసినట్టయితే తొండం ఈజీగా అటాచ్ అయిపోతుంది. రెండు సమాన బాల్స్లో తీసుకొని చెవులను సెట్ చేసుకుందాం. ఇలా రౌండ్ బాల్స్లో చేసి మన బొటన వేలుతో ప్రెస్ చేసినా లేకపోతే ఈ విధంగా చిన్న స్పూన్లో పెట్టేసి ప్రెస్ చేసినా మనకి చెవుల షేప్ అయితే వచ్చేస్తుంది. స్పూన్ ఉంటే స్పూన్ యూస్ చేయండి, లేదంటే ఈ రౌండ్ బాల్స్లో చేసి బొటన వేలుతో ప్రెస్ చేసేయండి.
నేను స్పూన్లో స్ప్రెడ్ చేసి రెండు సమాన భాగాలుగా తీసి చెవులను అయితే ఇన్సెట్ చేశాను. చిన్న చిన్న బాల్స్లా చేసి కళ్ళని అటాచ్ చేసి మట్టిని సన్నగా చేసి ఐబ్రోస్లా పెట్టి నామాలు పెట్టాను. చాలా సన్నగా చేసుకోవాలి. మనకి వినాయక స్వామి అయితే బేస్ రూపం అయితే వచ్చేసింది. వినాయక స్వామికి తలపాగా పెడదాము. తలపాగా కోసం ఈ విధంగా సన్నగా కోన్ షేప్లో చేసుకోవాలి. చూడండి, వినాయక స్వామి అయితే మనకి రూపం అయితే వచ్చేసింది. దంతాలు పెట్టేసుకుందాం. ఒకవైపు దంతం పొడుగ్గాను, ఒకవైపు దంతం కొంచెం విరిగినట్టు ఉంటుంది కదా, చిన్న దంతం పెట్టేసుకుందాం. తలపాగా కోసం కోన్ షేప్లో చేసేసి ఈ విధంగా తల మీద ప్రెస్ చేసేయాలి. చెవుల మీదకి వచ్చిందాక ఇంకో లేయర్ కూడా వేద్దాం. ఈ విధంగా ఫస్ట్ లేయర్ నుంచి ఈ విధంగా వచ్చేలాగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ వాటర్ తడుపుకుంటూ ప్రెస్ చేయాలి. పైన కొంచెం కుచ్చులాగా వచ్చేలాగా చిన్నది కొంచెం ప్రెస్ చేసి పెడితే చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, చాలా ఈజీగా మట్టితో గణపతి మన ఇంట్లోనూ చేసేసుకున్నాం. చూడడానికి ఎంత బాగుందో. చేతిలో మట్టితో చేసిన ఉండ్రాయి ఒకటి పెట్టాను. వేలుతో వాటర్ తడుపుకుంటా క్రాక్స్ ఏం లేకుండా ప్రెస్ చేసుకొని ఫోర్క్తో చిన్న చిన్న గీతలు గీస్తే పంచ్ ఎఫెక్ట్ వచ్చి గణనాథుడు అయితే చాలా బాగుంటాడు. ఫైనల్గా అయిపోయిన తర్వాత వినాయక స్వామి విగ్రహం అయితే ఇలా ఉంది. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.